ఆంధ్ర సారస్వత పరిషత్ చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఐదు, ఆరు, ఏడు తేదీలు మూడు రోజుల పాటు రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు రెండు వేల ఇరవై నాలుగును తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని గైట్ కళాశాల ప్రాంగణంలో అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. ఈ మహాసభలు జయప్రదం కావాలని ఆకాంక్షిస్తూ లోక కళ్యాణం, విశ్వశాంతిని కోరుతూ ఈరోజు సభా ప్రాంగణంలో ఆంధ్ర సారస్వత పరిషత్ అధ్యక్షులు గజల్ శ్రీనివాస్ పర్యవేక్షణలో టీటీడీ ఆధ్వర్యంలో శ్రీవారి వైభవోత్సవం, చతుర్వేద మహాయాగము, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ కోలాహలంగా ప్రారంభమయ్యాయి. చైతన్య విద్యా సంస్థల వ్యవస్థాపకులు కేవీవి సత్యనారాయణరాజు దంపతులు, K I M S managing director Ravikiran Sharma దంపతులు, Godavari institute of engineering and technology managing director Sasikiran Varma దంపతులు పాల్గొన్నారు. రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభల అన్ని ఏర్పాట్లకు దగ్గరుండి పూర్తి చేయించిన డాక్టర్ గజల్ శ్రీనివాస్. అంతర్జాతీయ తెలుగు మహాసభలు జనవరి ఐదు, ఆరు, ఏడు తేదీలలో రాజమహేంద్రవరంలోని గైట్ కళాశాల ప్రాంగణంలో నిర్వహిస్తున్న సందర్భంగా డాక్టర్ గజల్ శ్రీనివాస్ పర్యవేక్షణలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఇందులో భాగంగా మూడు ప్రధాన వేదికలను అంగరంగ వైభవంగా ముస్తాబు చేయడం జరిగింది. మొదటి వేదికను నన్నయ్య భట్టు వేదికలో శ్రీ రాజరాజ నరేంద్రుని కవితా నీరాజనాలను మరియు సుమారుగా వెయ్యి మంది కవులు, రచయితలు పాల్గొని శతాధిక కథనాల పఠనంను, తెలుగు భాష గొప్పతనాన్ని వివరించనున్నారు. రెండవది నన్నయ్య వేదిక. ఇందులో భాగంగా సాహితీ ప్రక్రియలు మీద వివిధ సదస్సులను మరియు సభలను నిర్వహించనున్నారు. మూడో వేదిక అయిన రాజరాజ నరేంద్రుని వేదికలో గవర్నర్లు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ముఖ్య అతిథులు, కవులు, రచయితలు తదితరులు ముఖ్యులు పాల్గొనున్నారు.